తిరుపతి జిల్లా కోటలో అమానుష ఘటన. యూనిఫాం లేకపోయిందనే కారణంగా విద్యార్థినులపై తీవ్రమైన శిక్షకు పాల్పడ్డారు ఓ వసతి గృహం పీటీ ఉపాధ్యాయురాలు. తిరుపతి జిల్లా కోట పట్టణంలో అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. యూనిఫాం వేసుకోలేదనే కారణంతో ఓ పీఈటీ టీచర్ మానవత్వానికి మచ్చ తెచ్చేలా వ్యవహరించారు. వసతి గుహంలో నివసిస్తున్న విద్యార్థినులపై గుంజీలు తీయించే శిక్ష విధించడంతో వారు తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలయ్యారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఇవాళ ఉదయం ఓ హృదయ విదారక ఘటన జరిగింది. సాంఘిక సంక్షేమ శాఖ నిర్వహిస్తున్న ఎస్సీ బాలికల వసతి గుహానికి చెందిన దాదాపు అరవై మంది విద్యార్థినులు పాఠశాలకు యూనిఫాం లేకుండా వచ్చారు. దీనిపై పీటీ ఉపాధ్యాయుడు సుభానిగారు ఆగ్రహానికి లోనై విద్యార్థినులందరినీ ఒకేలా కూర్చోబెట్టి వారిపై ఒక వందకి పైగా గుంజీలు తీయించే శిక్ష విధించారు. ఈ శిక్షతో చిన్న చిన్న పిల్లలు తీవ్రంగా అస్వస్థతకు గురయ్యారు. కొందరు స్పృహ తప్పగా, మరికొందరు కాళ్ల నొప్పులతో విలవాలలాడారు. ఘటన జరిగిన కొద్దిసేపటికే విద్యార్థినులను తక్షణమే కోట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకున్న గూడూరు డీఎస్పీ గీతా కుమారి స్వయంగా కోట చేరుకుని ఆసుపత్రిలో బాధిత విద్యార్థినులను పరామర్శించారు. ఆమెతో పాటు వాకాడు సీఐ హుస్సేన్, కోట ఎస్ఐ పవన్ కూడా బాధితుల ఆరోగ్య పరిస్థితిని సమీక్షించారు. ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు ప్రారంభించామని పోలీసులు తెలిపారు. పిల్లలు ఆసుపత్రిలో ఉన్నారన్న వార్త తెలిసిన వెంటనే వసతి గుహం వద్దకు విద్యార్థుల తల్లిదండ్రులు భారీగా చేరుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పాఠశాల యాజమాన్యం చర్యలపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓ యూనిఫాం వేసుకోలేదన్న చిన్న కారణం ఇంత పెద్ద శిక్ష అనవసరం అన్నది అందరి అభిప్రాయం. బాలికల ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపిన ఈ ఘటనపై బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.